క్రియ చేసేవారు ఎవరైనా సరే కర్తలే అవుతారు. ఉదాహరణకి ఈ బాక్సింగ్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఒక క్రీడ. ఇద్దరు యోధులు ఆ గోదావరికి వెళ్తారు. బాక్సింగ్ అనేటటువంటి క్రియని వాళ్ళు చేస్తున్నారు, ఇద్దరు చేస్తున్నారు. చేసేవాళ్ళు కర్తలు అనుకున్నప్పుడు ఆ ఇద్దరు కూడా కర్తలే. కర్మని ఎవరిననాలి? సరే, కర్మ ఫలితాన్ని చేసిన వారు అనుభవిస్తారు అనేది ఒక మాట. సరే, దాన్ని అలా ఉంచుదాం. ఇక్కడ ఇద్దరు యోధులు సమానంగా ఆ పని చేస్తూ ఒకరు ఓడిపోవడం, ఒకరు గెలవడం ఉంటుంది, అది సహజమే. ఆ క్రియకు ప్రతిఫలంగా ప్రైజ్ మనీ ఇస్తారు. ప్రైజ్ మనీ ఇద్దరికి ఇస్తారు, ఎక్కువగా తక్కువగా. అంటే బాక్సింగ్ అనేటువంటి కర్మ చేయడం ద్వారా వచ్చినటువంటి ఫలితాన్ని ఓడిపోయినవాడు, గెలిచినవాడు ఇద్దరు అనుభవిస్తున్నారు. ఇందులో కర్మ ఏదు, కర్మ ఎవరు, ఏది కర్మ? యోచన చేయండి. అలవాటుగా కర్మ అంటే మనకు ఒక నిర్ణయాలు ఉన్నాయి. నేను చెప్పేది కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలో ఏది కర్మ, ఎవరి కర్మ? జరిగింది పని జరగడం, ఒక క్రియ జరిగింది, చేసిన వాడు అక్కడ ఉన్నారు, క్రియ చేసిన వాడు సబ్జెక్ట్ అన్నాం, కర్తలు అన్నాం. ఆ ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. అనుభవించడం కర్మ. అది ఒకటి ఆలోచన చేయండి. సరే, ఈ కర్మకు సంబంధించినటువంటి విధానం కొన్ని పుస్తకాల్లో వివరంగా వ్రాశాను. అభిలాష ఉంటే చదవండి.